నమస్తే, welcome to our channel. C M Jaganmohan Reddy, ఆయన పార్టీ అభ్యర్థులు, ఆయన పార్టీ ఎమ్మెల్యేలతో ఈ ఐదు సంవత్సరాలు విసిగిపోయిన ప్రజలు ఎన్డీఏ కూటమికే మద్దతు ఇస్తున్న పరిస్థితులు ఇప్పుడు మనం ఏపీలో చూస్తున్నాం. ఇక అన్ని సర్వేల్లోనూ టీడీపీ కూటమికే అనుకూల ఫలితాలు అయితే వచ్చాయి. అయితే తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షానే స్వయంగా ఈరోజు ఒక ప్రకటన అయితే చేశారు. ఆ ప్రకటనలో జూన్ తొమ్మిదిన సీఎంగా Chandrababu ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల వార్తలు వచ్చాయి అని చెప్పి ఆయన ఈరోజు మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో మరి ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుపు పక్కా అనే సంకేతాలు అయితే వస్తున్నాయి. మరి అమిత్ షా గారు చెప్పినట్టు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల నాడి కూటమి వైపే ఉందా? మరి వైసీపీకి ప్రజలు బై బై చెప్పడాన్ని ఎలా చూడొచ్చు? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో మేడం, ఇప్పటికే మనం రోజు మాట్లాడుకుంటున్నాం, ఏ చర్చల్లో అయినా కూడా ఒక్కసారి ఛాన్స్ని అధికారంలోకి వచ్చి ఆ ఛాన్స్ని సీఎం జగన్మోహన్ రెడ్డి సద్వినియోగం చేసుకోలేకపోయారు అని చెప్పి. సో ఇప్పుడు అందుకే బీజేపీ కూడా వచ్చి టీడీపీతో జతకట్టింది అన్న ప్రచారం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు స్వయంగా మొన్నటి వరకు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొందరు ప్రముఖులు వచ్చి కూడా ఎన్డీఏ కూటమి గెలవబోతుందని చెప్పారు. కానీ ఈరోజు స్వయంగా అమిత్ షా గారే జూన్ తొమ్మిదిన Chandrababu గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని చెప్తున్నారు. అంటే ఇంటెలిజెన్స్ రిపోర్టు వాళ్ళు సర్వే లేకుండా ఆ మాట చెప్పే పరిస్థితి అయితే ఉండదు. సో జూన్ తొమ్మిదిన మరి Chandrababu ప్రమాణ స్వీకారం చేయబోతున్నారా? ఇంకా టీడీపీ గెలుపు పక్కా అంటారా?
ఖచ్చితంగా అమ్మా, ఎందుకంటే మొన్న పయనీర్ సర్వే వచ్చింది లాస్ట్ వీక్. పయనీర్ సర్వే వచ్చినప్పుడు వాళ్ళు నూట పంతొమ్మిది తర్వాత పంతొమ్మిదో పదిహేడు చెప్పారు లోక్సభ సీట్లు. తర్వాత అదే పయనీరు మొన్న ఇంటెలిజెన్స్ సర్వే వచ్చింది మనకి. లేటెస్ట్ ఇంటెలిజెన్స్ సర్వేలో, అంటే కేంద్ర intelligence survey we are talking about, కేంద్ర ఇంటెలిజెన్స్ సర్వే అసెంబ్లీ స్థానాలు నూట నలభై ఐదు, లోక్సభ స్థానాలు ఇరవై మూడు అని ఖచ్చితంగా చెప్పింది కేంద్ర ఇంటెలిజెన్స్ సర్వే. ఆ తర్వాత మళ్ళా పయనీర్ సిక్స్ సర్వే కూడా ఇదే మాటని వాళ్ళు కూడా నొక్కి వక్కాణించారు. అంటే నూట నలభై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై మూడు లోక్సభ స్థానాలు వస్తాయని. ఈ నేపథ్యంలో కూటమి ఏదైతే ఉందో, అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి నిన్న మనకి మేనిఫెస్టో విడుదల చేశాయి. మేనిఫెస్టో విడుదల చేశాక వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా చాలా ఇదిగా మాట్లాడారు. ఏమని మాట్లాడారు? మేనిఫెస్టో మీద మోదీ ఫోటో లేదు, ఎందుకంటే మోదీకి ఇష్టం లేదు ఈ మేనిఫెస్టో అని చెప్పారు. వాళ్ళ తరఫున ఎవరు మేనిఫెస్టో స్వీకరించలేదు అని ఆయన నిన్న ఇవాళ కూడా మాట్లాడటం జరిగింది. అయితే అంటే ఇప్పుడు మోదీ ఏమైనా ఈయన సలహా తీసుకుని ఈయనకి చెప్పాడా, జగన్ గారు మీరు చెప్పినట్టే మేము మేనిఫెస్టో తీసుకోలేదు, మా ఫోటో వేయించుకోలేదు అని జగన్కి చెప్తే జగన్ వచ్చి మనకి చెప్తున్నాడా? అదే జనాలు నవ్వుకుంటున్నారు. అంటే ఇప్పుడు మేనిఫెస్టో అనేది ప్రాంతీయ పార్టీ ఇది. ఇప్పుడు తెలుగుదేశం జాతీయ పార్టీ అయినా కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ప్రాంతీయం అవుతుంది. జనసేన కూడా ప్రాంతీయ పార్టీ. అక్కడ వాళ్ళు బీజేపీ వాళ్ళు నేషనల్ పార్టీ. కానీ ఈరోజు కూటమిలో ఎందుకు చేరారు? వైసీపీ పరిస్థితి చూసి వైసీపీ అన్ని రకాలుగా విఫలమైంది కాబట్టి ఆ విషయం రాజ్నాథ్ సింగే స్వయంగా వైజాగ్ వచ్చి చెప్పారు, మీకు గుర్తుంటే. సో వాళ్ళ మంత్రే చెప్పారు కాబట్టి, కేంద్ర మంత్రే చెప్పారు అన్నమాట. వాళ్ళు అన్నీ చూసుకుని, వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు సర్వేలు చేసుకుని తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది అన్న నమ్మకంతో ఈ కూటమిలో వాళ్ళు చేరటం జరిగింది. అది కూడా రాజ్నాథ్ సింగ్ ఏం చెప్పారు, మేము జూనియర్ పార్టీగా చేరాము అని వాళ్లే ఒప్పుకున్నారు. ఇటువంటి స్థితిలో ఈరోజు వైసీపీ వాళ్ళు ఈ మేనిఫెస్టో బాగలేదు, మేనిఫెస్టో మోదీకి ఇష్టం లేదు, బీజేపీ వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు అంటే వాళ్ళకి ఎక్కడంటే బాధగా ఉంది, బీజేపీ వీళ్ళతో చేరటం వాళ్ళు సహించలేకపోతున్నారు. దాంతో వాళ్ళ అవకాశం వచ్చినప్పుడల్లా దీన్ని వాడుకుందామని చూస్తున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ వీళ్ళతో వచ్చి చేరినా చేరకపోయినా ఫస్ట్ నుంచి తెలుగుదేశం జనసేన ఒకటిగానే ఉన్నాయి. ప్రజల్లో అప్పటికే మూడు మారింది, ఒక్కొక్క రోజుకి మారుతోంది. వాళ్ళ మేనిఫెస్టో విడుదల అయ్యేసరికి వాళ్ళకి పూర్తిగా నెగిటివ్ వచ్చింది వైసీపీకి. వీళ్ళ మేనిఫెస్టో వచ్చాక ముగ్గురు కలిసి ఆలోచించుకున్నాక కదా ఇరవై ఐదు పథకాలు పెట్టారు వాళ్ళు. అంతేకాకుండా ముందే తెలుగుదేశం సూపర్ సిక్స్ విడుదల చేసింది మీకు గుర్తుంటే. సో ఇవన్నీ కూడా ప్రజలకి నచ్చబట్టి ఈరోజు ప్రజల మూడు కంప్లీట్గా నిన్నటితోటి ఏమైనా చిన్న సందేహం ఉన్నా కూడా అది తొలగిపోయి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు, తెలుగుదేశం కూటమి వైపు ఉన్నారు. ఈ విషయాన్ని అమిత్ షా కూడా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఖచ్చితంగా తొమ్మిదవ తారీఖు ఏ తొమ్మిది జూన్ తొమ్మిదిన Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు అని కేంద్ర హోంశాఖ మంత్రి చెప్పటం జరిగింది. అంటే ఇంతకంటా అసలు ఇంకా మీకు ప్రత్యక్ష ఉదాహరణ కానీ, ప్రత్యక్షంగా తెలుగుదేశం కూటమి నెగ్గుతుందని కానీ ఇంకా వేరే ఇంకెవరు చెప్పక్కర్లే. ఇదొక కితాబు, దీని ఒక సర్టిఫికెట్గా మనం భావించవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వైసీపీ ఎంత దిగజారుడుగా ఉందో మనం గుర్తు చేసుకుందాం. ఈ మొన్ననేమైంది, ఈ సింగనమల వీరాంజనేయులు ఎవరైతే ఉన్నారో వైసీపీ ఎమ్మెల్యే, ఆయన ఏం చేశాడు, ఆయన ఒక టిప్పర్ డ్రైవర్గా ఉన్నాడు. ఆయన ఎవరు అసలు అక్కడ పద్మావతి అని ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్న ఆవిడ భర్త దగ్గర డ్రైవర్ అతను. అతనికి జగన్మోహన్ రెడ్డి సీట్ ఇచ్చాడు. ఆ సీట్ ఇప్పించడంలో ఈ పద్మావతి భర్త పాత్ర కూడా ఉంది. ఎందుకంటే పద్మావతికి ఆయన సీట్ ఇవ్వలేదు, ఎమ్మెల్యే సీట్, ఎవరు, జగన్మోహన్ రెడ్డి. అప్పుడు దాని మీద ఏదో నెగిటివ్ కమెంట్ చేశారు Chandrababu నాయుడు అని Chandrababu నాయుడు మీద విరుచుకుపడ్డారు. యాక్చువల్గా Chandrababu నాయుడు ఎటువంటి నెగిటివ్ కమెంట్స్ చేయలేదు ఆయన. అయితే ఆ సింగనమల ఇప్పుడు వీరాంజనేయులు ఎవరైతే ఉన్నారో ఆయన చదువుకున్నాడు కూడాట. అయితే ఇవాళ ఏం చేశాడు ఆయన, శివాలయంలో చెప్పులతో వెళ్ళి తీర్థం తీసుకున్నాడు. అది అసలు ఎవరైనా అలాంటి పనులు చేస్తారా? మిమ్మల్ని ఏమీ అనకుండానే అన్నామంటున్నారు, మరి ఇవాళ మీరు చేసిన పని ఏంటి? ఇవి ఎందుకు చెప్పుకుంటున్నామంటే మనిషికి పోయే కాలం వస్తే ఇట్లాంటి బుద్ధులు వస్తాయి. కాబట్టి ఇప్పుడు వైసీపీ ఎలాగ పోవడానికి సిద్ధంగా ఉంది కాబట్టి వాళ్ళ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, వైసీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే పనులు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఉన్నారో వాళ్ళ క్యాండిడేట్స్ కూడా ఆ రకంగానే ఉన్నారు. ఎనీవే త్వరలో వాళ్ళ ఇంటికి వెళ్ళటం అయితే ఖాయమమ్మా.
Right, thank you so much.
Thank you.